ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మన విష్ణు సహస్రనామంలోని
పెయిన్ అవుతుంది ఎందుకో ఈ మధ్య కొత్తగా పుట్టింది. షుగర్ వచ్చిందా లేకపోతే వేడి వచ్చిందా?
పదకొండవ శ్లోకం. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృత.
పెయిన్ అవుతుంది రోజు. కొబ్బరి నూనె రాసుకోండి. షుగర్
తొంభై ఆరు అజాయ నమః. ఓం అజాయ నమః. అజః వారు తన్ను పొందుటకు కాటంకములు పోగొట్టువాడు, జననము లేనివాడై అజహ అనబడును.
తగ్గింది పాదం దాకా. ఆ కొబ్బరి నూనె కూడా తెచ్చే రేటు డెబ్బై రెండు వందలు, నలభై రెండు వందలట.
అర్జున, అయితే నా జన్మ మానవులకు ప్రాకృత మానవులు వంటిది కాదు. నేను జన్మ లేనివాడును నాశనం లేనివాడును అయి ఉండి నా యొక్క ప్రకృతిని ఆధారం చేసుకుని నా యోగమాయచే అవతరించున్న.
ఏమవుతుంది కొబ్బరి నూనె? కొబ్బరి నూనె అదే
భగవద్గీత నాలుగో అధ్యాయంలో ఆరో శ్లోకం.
మంచిది మరి అది మంచిదే, రేట్లు అవి కూడా కల్తీ కలుపుతున్నారంట.
తదుపరి తొంభై ఏడో నామం సర్వేశ్వర.
అవును, పాడకు.
ఓం సర్వేశ్వరాయ నమః.
కార్తీక మాసం కదా, పెట్టావు.
శరణాగతులు బ్రోచుటకై వేగముగా వచ్చువాడు. ఈశ్వరుల అందరికీ ఈశ్వరుడు సర్వేశ్వరుడు. విష్ణువు అందరికీ ప్రభు. బృహదారకోపనిషత్తు నాలుగు నాలుగు ఇరవై రెండు. ఎవరైతే ముల్లోకములు ఎందు ప్రవేశించి సర్వాధారుడై అందరికీ ధారణ పోషం చేయను అతడే అవినాశి అయిన పరమేశ్వరుడు, ఆ పరమాత్మను చెప్పాడు వాడు. భగవద్గీత పదిహేను అధ్యాయంలో పదిహేడవ శ్లోకం. తొంభై ఎనిమిది సిద్ధాహ.
నేను అసలు మజ్జిగ పోసుకోకుండా పోసుకుంటాను.
ఓం సిద్ధాయ నమః. సాధ్యం కాకుండా సిద్ధమైన వాడు,
కొబ్బరి నూనె
ఆద్యంతరహితుడు, శాశ్వతుడు, పరిపూర్ణుడు, లేక అన్నిటినీ సాధించినవాడు.
కోట్లు ఉంచుకొని తొందరగా మరి తాగుతారు.
తదుపరిణామం తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సిద్ధి.
నేను అందుకే కొబ్బరి
ఓం సిద్ధయే నమః. ఇతరోపాయములచే సాధింపదగినవాడు, పరిపూర్ణమైన స్వ చైతన్య స్వరూపుడు. కర్మఫలమును సిద్ధి అందరు కైవల్యమును మోక్షఫలమును ప్రసాదించువాడకు విష్ణువు సిద్ధి అని పిలువబడుచున్నాడు. సిద్ధి అను పదమునకు అద్వితీయ శక్తి అని వేరొక అర్థం కాదు. అష్టమహాసిద్ధులే గాక పేరు సిద్ధులు కూడా విష్ణువునకు ఉన్నవి.
ఇప్పుడు కల్తీ ఏం లేదు
తదుపరిణామం వంద నామం
మంచిదే కదా.
ఓం సర్వాది సర్వా సర్వాది ఓం సర్వాధియే నమః.
రగడాల
సకల పురుషార్థములకు మూలమైన వాడు, సృష్టికి కారణమైన వాడు, ఆది పురుషుడు. అర్జున, సకల ప్రాణముల ఉత్పత్తికి కారణమేది కలదు అట్టి వస్తువు నేనే. ఎందుకనగా చరాచర జగత్తులో నేను లేకుండా ఉండినట్టు ప్రాణి లేదు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదవ శ్లోకం. వంద నూట ఒకటి. ఓం అచ్యుతాయ నమః. సకల పురుష సకల తనను శరణజొచ్చిన వారిని విడవని వాడు, ఆయన శాశ్వతుడు, పవిత్రుడు, తప్పు చేయనివాడని శృతివాక్యం. విష్ణు భాగవతంలో ఇట్లా నా సహజమైన గుణసత్యమును గుణమైన సత్యమును ఎన్నడూ విడనాడలేడు, కావున అచ్యుతుడను అని పేరు వచ్చింది. ఓం వృషాకపయే నమః. ఇక్కడి నుంచి ప్రథమ శతకం సంపూర్ణం. ద్వితీయ శతకం. ఓం వృషాకపయే నమః. నూట రెండవ నామం వృషాకపి. ఓం వృషాకపయే నమః. ధర్మవరాహ స్వరూపుడు. విష్ణు వరాహావతారంలో సముద్రము నుండి భూమినెత్తి ధర్మమును సంరక్షించిన వాడు ధర్మస్వరూపుడు. కశ్యప ప్రజాపతి నన్ను వృషాకపి సంబోధించడం. ఏలననగా ఉష అనగా ధర్మం, కపి అనగా మహావరాహం. మహాభారతం శాంతి పర్వం మూడు వందల యాభై రెండు ఇరవై నాలుగు. అమేయాత్మ. ఓం అమేయాత్మనే నమః. నూట ఆశ్రితులు అనుగ్రహించడంలో పరిమితి లేనివాడు, విరాట్ స్వరూపుడు, కొలతలకు అందని వాడు. ఆయన విరాట్ స్వరూపము అపరిమితం, అనిర్వచనీయము. నూట నాలుగు. సర్వయో సర్వయోగ వినిసృత. ఓం సర్వయోగ వినిసృతాయ నమః. సకలోపాయముల చేతను సుఖముగా పొందబడిన పొందదగిన వాడు పొందదగిన వాడు. ఎటువంటి బంధములు కానీ సంపర్కము కానీ లేని వాని వినిసృత అందరు. విష్ణువు ఎటువంటి బంధములు కానీ సంపర్కములు కానీ లేనటువంటి వాడు, వివిధ యోగముల చేత పొందశక్యము కాని వాడని కూడా భావం కలదు. నూట ఐదు తదుపరిణామం. ఓం వసవే వసు వసురు వసుమనా సమ సుమనా సత్య సమాత్మా సంహిత సమః అమోఘ పుండరీకాశో వృషకర్మ వృషాకృతి. నూట ఐదు వసు ఓం వసవే నమః. తన భక్తుల యందు ప్రీతితో వసించువాడు, సర్వభూతముల యందు నివసించువాడు, సర్వభూతములు వాని యందు నివసించును. అష్టవసువుల్లో ఒకటే ఒక అగ్ని అని కూడా వేరొక అర్థం కలదు. ఎనమడుగురు వసువుల్లో నేను అగ్నినని శ్రీకృష్ణుడని భగవద్గీత పదో అధ్యాయం ఇరవై మూడో శ్లోకం. నూట ఆరు వసుమనాహ ఉత్కృష్టమైన ఓం వసుమనా వసుమనాహ ఓం వసుమనసే నమః. నిధియందు భక్తునంత ప్రీతి భక్తుల యందు కలవాడు, ఉత్కృష్టమైన మనస్సు గలవాడు, రాగ ద్వేషములు దోషము లేని దోషములు లేని నిశ్చలమైన స్వచ్ఛందమైన మనస్సు కలవాడు.
సత్య నూట ఏడవ నామం ఓం సత్యాయ నమః. సజ్జనులకు తగినవాడు, సత్యస్వరూపుడు, సత్యం కాలాతీతమైన మై అనగలగ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తు చెప్పుచున్నది. రెండో ఒకటి. తదుపరి నూట ఎనిమిది సమాత్మ. ఓం సమాత్మనే నమః. సజ్జనులకు తన భక్తుల యందును అందరి యందును సమముగా నుండివాడు. సమిత అందరికీ అంగీకారమై యోగ్యమైన వాడు. విష్ణువు యొక్క అస్తిత్వమును సర్వప్రాణ సమాత్మ అన్ని కాలములను వికారరహితంగా సమిత స్థితిలో ఉన్న ఆత్మ సమాత్మ అనబడము. సర్వప్రాణులను సమముగా వర్తించవాడని కూడా అర్థం కలదు. నూట తొమ్మిదవ నామం సంహిత. ఓం సంహితాయ నమః. తన భక్తులకు స్వాధీనమై ఉండేవాడు, అందరికీ అంగీకారోగ్యమైన వాడు, విష్ణువు యొక్క అస్తిత్వం అందరూ అంగీకరించుటే సంహితుడిగా పిలువబడుతున్నాడు. ఈ నామమునే కొందరు అసంహిత అనుచున్నారు. అనగా అపరిమితుడు, కొలత కందని వాడనే అర్థం. నూట పది సమహం. ఓం సమాయ నమః. అందరి యందును సమముగా నుండివాడు. ఈ బహుళ వస్తు ప్రపంచంలో అన్ని జీవుల్లో సమంగా వ్యక్తమవుడు చేత సమహ అని తెలియబడు సమత్వం కలిగిన వాడు. అర్జున, నేను ప్రాణులందరిలోనూ సమభావం నిండి ఉంటాను. నాకెవరు అప్రియులుండరు, ప్రియులుండరు. భగవద్గీత తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో శ్లోకం. మా అనగా లక్ష్మీ దేవి, సాన కూడి ఉంటా, సదా లక్ష్మీదేవితో కూడి ఉండోడు చేదని తెలియబడిన వాడిని వేరొక అర్థం కలదు. నూట పదకొండవ నామం అమోఘ. ఓం అమోఘాయ నమః. భక్తులతోడి సంబంధమును సార్థకపరచువాడు. అమోఘమనగా ఫలమునిచ్చినది. భక్తుల స్థుతులు ఆలకించి ఫలమునసుకువాడు. భగవంతునికి చేసిన పూజలు వృధా కావు. సత్యమైన సంకల్పం గలవాడు. చాందోగ్యోపనిషత్ ఎనిమిది ఏడు ఒకటి తెలుపుతున్నది. అతని సంకల్పము వృధా కావు, వ్యర్థము కావు. నూట పన్నెండు నామం పుండరీకాక్ష. ఓం పుండరీకాక్షాయ నమః. వైకుంఠవాసులు కన్ను వంటి వాడు. ఉదయాంతర భాగమున పుండరీకములందరూ భక్తుల ఉదయ పద్మమును దర్శనీయుడుగాన పుండరీకాక్ష ఉదయం తన ఉదయ పుండరీకములను వ్యాపించి ఉండువాడు అని నారాయణ ఉపనిషత్ పది తెలియజే. పుండరీకాక్షుడంగా పద్మనయనుడని కూడా భావం, అనగా జ్ఞానచక్షువు కలవాడని అంతరార్థం.
తదుపరి నూట నూట పదం ఉషాకర్మ ఉషాకర్మ ఓం వృషకర్మణే నమః. ధర్మమగు చల్లని కర్మలు కలవాడు, ధర్మకార్యములు నిర్వర్తించువాడు. విష్ణువు యొక్క ప్రతిచర్య ధర్మబద్ధమైనది. నూట పద్నాలుగు ఓం ఉషాకృతయే నమః. ఉషాకృతి ఓం వృషాకృతయే నమః. ధర్మరూపుడు లేక తాపములరించు చల్లని దేహము కలవాడు. ఆకృతి అనగా రూపం, ధర్మమే తన స్వరూపం గలవాడు. ధర్మ సంరక్షణార్థం అవతరించువాడు. స్వస్తి. జై శ్రీరామ్.
అయితే కదా.
పెట్టండి.